ఆవిడ చావు వెనకాలే ఎన్నో అనుమానాలు ఉన్నాయని చెప్పి మీకు ఎందుకు అనిపించిందండి అసలు?
Young women politician, unmarried, మగదిక్కు లేని ఫ్యామిలీ, విత్ ఇన్ 100 డేస్లో 3 యాక్సిడెంట్లు, 60 డేస్లో 3 యాక్సిడెంట్.
అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన యాక్సిడెంట్స్ కాదంటారా?
100% ఇప్పుడు యాక్సిడెంట్ కాదు అని చెప్తే మాత్రం ఇది రాజకీయ హత్య అని చెప్పుకోవచ్చు. అందులో కూడా గన్మెన్స్ లేనప్పుడు ముందు సీట్లో కూర్చున్నప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోలేదు అంటున్నారు. సీట్ బెల్ట్ పెట్టుకోకుంటే మళ్ళీ బెలూన్స్ ఎలా ఓపెన్ అయ్యాయి?
ఎవరు చేశారనేది ఏమన్నా?
కాంగ్రెస్ ఏం చెప్తుంది ఇప్పుడు? lasya nanditha వాళ్ళ ఫ్యామిలీకి టికెట్ ఇస్తేనే కాంగ్రెస్.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Aadhan. నేను మీ దేవిక. ఇప్పుడు మనతో పాటు Advocate Rajesh Kumar గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు సికింద్రాబాద్ cantonment MLA lasya Nanditha గారు చనిపోయారు. సో ఆవిడ కేసు మీరే టేకప్ చేశారని తెలిసింది. అంటే ఆవిడ చావు వెనకాల ఎన్నో అనుమానాలు ఉన్నాయని చెప్పి మీకు ఎందుకు అనిపించిందండి అసలు?
ఇప్పుడు యాక్చువల్గా కేసుని ఇనిషియేట్ చేసినామండి. యాక్చువల్గా 5:30కి 23 ఫిబ్రవరి 5:30 చనిపోతే మేము 10:30 కల్లా డీజీపీ గారికి సిబిఐ కోర్టులో సిబిఐ డిపార్ట్మెంట్కి we have given a representation that you need to investigate not from the only police authority perspective, you need to investigate via through third party investigation agencies, either from state or central government. ఇది ఒక పాయింట్. ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ అంటున్నానంటే, ఇది మామూలుగా ఏదో యాక్సిడెంట్ జరిగింది, శవ పంచనామా చేసి వదిలిపెట్టే, పంచనామా చేసి వదిలిపెట్టే కేసు కాదు. Because she is a political representative, young women politician, unmarried, మగదిక్కు లేని ఫ్యామిలీ, ఇవన్నీ రీజన్స్ ఉన్నాయి. అండ్ ఆ సీట్కి కూడా ఆస్పిరెంట్స్ అనేవి చాలామంది ఉన్నారు. ఒక వాళ్ళ నాన్న సాయన్న చనిపోయినాక, as she was contest elected corporator from Kavadiguda, which you are taking this interview, వాళ్ళ నాన్నగారు చనిపోయినాక వాళ్ళ పంతులు చెప్పినట్టు ఒక 1 year వేరే దగ్గర ఉండాలని వేరే చోటు ఉంటున్నారు, అంతేగాని they used to live here only.
Okay.
So దాని తర్వాత వాళ్ళ నాన్న ప్లేస్ టికెట్లు ఈ అమ్మాయికి వచ్చింది. ఈ అమ్మాయికి వచ్చినాక ఏం చేసింది, ఇప్పుడు విత్ ఇన్ 100 డేస్లో 3 యాక్సిడెంట్లు, 60 డేస్లో 3 యాక్సిడెంట్.
అంటే అది నార్మల్ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన యాక్సిడెంట్స్ కాదంటారా?
100% ఇప్పుడు మాకు డౌట్స్ ఉన్నాయి కాబట్టి మేము ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్పాం. మ్యాక్సిమం ప్రాబబిలిటీస్ అనేటివి యాక్సిడెంట్ కాదు అని చెప్తే మాత్రం ఇది రాజకీయ హత్య అని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఎందుకు పొలిటికల్ మర్డర్ అని చూస్తున్నామంటే, ఇప్పుడు ఆ కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీకి చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు ఎమ్మెల్యేకి. ఓకే, సిటీలో సెంటర్ ఆఫ్ the ప్లేస్. గజం ₹1,00,000, ₹1.5 లక్ష. ఇక్కడ మీకు కొనుక్కోవడానికి ప్లేస్ దొరికొస్తుంది. సైనిక్పూర్లోనే లక్ష, లక్షన్నర ఉంది. ఇంకా యువతలనే ఇది యాక్చువల్గా. సో there are aspirants కాబట్టి దీన్ని ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇది నార్మల్ సింపుల్ పర్సన్ మర్డర్, అదేంటిది, ఇది యాక్సిడెంట్ కాదు. ఒక people representative people as per RP Act 1951 and 55 rules ప్రకారం ఒక పర్సన్ ఎలక్ట్ అయిన పర్సన్కి ఇలా యాక్సిడెంట్ జరిగింది, అందులో కూడా గన్మెన్స్ లేనప్పుడు, ప్లస్ డివైడర్ గుద్దినప్పుడు అదేంటిది చాలా కార్ డ్యామేజ్ అయింది, ప్లస్ ఆమె ముందు సీట్లో కూర్చున్నప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోలేదు అంటున్నారు. సీట్ బెల్ట్స్ పెట్టుకోకుంటే మళ్ళీ బెలూన్స్ ఎలా ఓపెన్ అయ్యాయి? There is a condition, seat belts పెట్టుకుంటేనే బెలూన్స్ ఓపెన్ అవుతాయని condition, normal condition.
okay.
But seat belt పెట్టుకోలేదని ఒకసారి చెప్తున్నారు, బెలూన్స్ ఓపెన్ అయినని చెప్తున్నారు. సో ఎట్లా పాసిబుల్?
అవును.
ఓకే, ఇవన్నీ కూడా విత్ ఇన్ 1 మంత్లో 3 యాక్సిడెంట్స్, ఇవన్నీ కూడా పరిశీలిస్తే there might be చిన్నపిల్లలకైనా సస్పెక్ట్ అని అర్థమవుతుంది.
అంటే ఒక పదవి కోసం చంపుకునేంతగా మారాయి అంటారా ఈ రాజకీయ?
100% అండి. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి, శశాంక్ రాజ్పుత్ ఇవన్నీ కూడా స్టార్టింగ్లో యాక్సిడెంట్ కానీ సూసైడ్ కానీ అనుకున్నారు, కానీ it is right now investigation by central government authorities, not even state government authorities. ED, CBI కేసులు ఇప్పుడు వీళ్ళ మీద ఉన్నాయి. అవినాష్ రెడ్డి కానీ, ఓకే, వైఎస్ వివేకానంద రెడ్డి హత్యలు ఇవన్నీ కూడా, పరిటాల రవి ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ఈ హత్యలు కూడా. దాని తర్వాత సిబిఐ శశాంత్ రాజ్పుత్ ఇష్యూలో కూడా ఈడీ నోటీస్ ఇష్యూ చేసింది చాలామందికి. సో ఇవన్నీ కూడా డ్యూ ఫ్రీక్వెన్సీ ఆఫ్ టైం, కొంచెం టైం అయినాక బయటకు వస్తాయి.
అంటే ఫస్ట్ అనుకున్నాం ఒక ఏదో ఫంక్షన్కి వెళ్ళేసి వస్తుంటే, హాస్పిటల్ ఇనాగ్రేషన్స్కి వెళ్ళేసి వస్తుంటే లిఫ్ట్లో ఏదో జరిగింది, అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది అనుకున్నారు.
ఎస్
తర్వాత మళ్ళీ ఒక యాక్సిడెంట్ జరిగింది, అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అనుకున్నారు. ఒకవేళ నిజంగానే అప్పుడే కనుక వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉంటేనో లేకపోతే ఏదో అయ్యి ఉంటే ఈరోజు lasya nanditha గారు బతికి ఉండేవారంటారా?
100% అండి. ఇప్పుడు ఒక సస్పెక్ట్ జరిగినప్పుడు ఒక పొలిటీషియన్ అనేది అలర్ట్గా ఉండాలి. యాక్చువల్గా పొలిటికల్లో చాణక్య నీతి ఉపయోగిస్తారు. సామ దండోపాధ్యాయులు అదేంటిది, ఆ చైర్ని, ఆ కుర్చీ యొక్క పవర్ తెలిసినోడు ఆ కుర్చీ కోసం ఏమైనా చేస్తాడు. మనం కొన్ని సినిమాలు చూసినాం, ఆ కుర్చీ కోసం కన్న తండ్రిని, కన్న కూతుర్ని, కన్న భార్యను, భర్తను చంపుకున్న రోజులు ఉన్నాయి. ఓకే, ఆ శవాల మీద రాజకీయాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి.
అవును.
సపోజ్ నేనే రాజు నేనే మంత్రిలో భర్త భార్య శవం పెట్టుకొని మొత్తం తిరుగుతారు. ఇవన్నీ రియల్ పాలిటిక్స్లే. Okay, one of the Tamil and Telugu కోవర్షన్లో తండ్రికి కూతురే, మన సినిమాలో తండ్రికి కూతురే ట్యాబ్లెట్స్ ఇచ్చి నువ్వు చనిపో నాన్న అని చూసిన రోజులు ఉన్నాయి యాక్చువల్.
చూసాం.
సో ఇవి దీంట్లో ఇవన్నీ కూడా సీట్కున్న power. So they can do anything.
అంటే lasya Nanditha గారు పోనీ దీని మీద అనిపించలేదు అనుకోండి, ఇవి నిజంగానే ఎవరో నన్ను చంపడానికి చేస్తున్న కుట్ర అని అనిపించకపోయినా అక్కడ ఉన్న గన్మ్యాన్స్ కానివ్వండి, లేకపోతే పిఏ, డ్రైవర్, వీళ్ళందరికైనా ఇంత చిన్న డౌట్ కూడా రాకుండా ఉంటుందంటారా?
అవునండి.
లేకపోతే వీళ్ళు వేరే వాళ్ళకి ఇప్పుడు మీరు ఏదైతే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారో వాళ్ళకి సపోర్టివ్గా ఎవరు లేకుండానే ఇదంతా జరిగింది అంటారా?
అలా డౌట్స్ వచ్చినప్పుడు వీళ్ళ ఫ్యామిలీ కొంచెం అలర్ట్ అయ్యి అట్లీస్ట్ పోలీస్ వాళ్ళకి కానీ, స్పీకర్కి కానీ, డీజీపీకి కానీ నాకు కొంచెం సెక్యూరిటీ పెంచండి, నాకు కొంచెం సస్పెక్ట్ ఉంది. నువ్వు అదేంటిది డ్రైవర్ యాక్సిడెంట్ అయినప్పుడు 13th రోజు యాక్సిడెంట్ అయినప్పుడు ఓన్లీ డ్రైవర్ నొక్కనే తీసేసి పిఎన్ డ్రైవర్గా పెట్టుకున్నావు. But if you approach to any intelligence, you have intelligence, we have police protection and etcetera etcetera. నువ్వు వాళ్ళని అప్రోచ్ అయింటే నీకు ఇంకొక సెక్యూరిటీ కానీ ఒక పైలట్ కానీ వేరే వాళ్ళు they temporary they can give, they can support. But నువ్వు ఆ పని చేయలే. సో ఇక్కడ ఏంటంటే there might be internal issues or outer issues.
మీరు lasya Nanditha గారికి బాగా క్లోజ్ అని విన్నాము.
ఎస్ అండి, ఇప్పుడు కార్పొరేటర్గా ఉన్నప్పుడు మేము కవాడిగూడ issues especially drainage problem చాలా ఎక్కువ ఉన్నాయి కవాడిగూడలో. ఇప్పుడు మనం ఉన్న ఏరియాలో చాలా దాంట్లో అదేంటిది బస్తీలో చాలా ఉన్నాయి యాక్చువల్గా. దాని గురించి డిస్కస్ చేసినాము. మొన్న రీసెంట్ 2023లో ఇద్దరం కలిపి కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా చేసినాము. ఆమె కంటోన్మెంట్ నుంచి చేసినాము, దాని పక్కన ముషీరాబాద్ నుంచి నేను పోటీ చేసినాను.
మొత్తం కూడా తన ప్లేస్ నుంచే వచ్చిందంటారా ఇదంతా? ఆ కుర్చీ గురించే అంటారా?
ఈ కుర్చీ ఆట తన ప్లేస్ అని కాదు, ఏ కుర్చీకైనా ఆ థ్రెట్స్ ఉంటాయి. Politician has to be prepared and అది ఒకవేళ వస్తే దాని కౌంటర్ ఎలా తీసుకోవాలనేది అది యాక్చువల్లీ ఏ పొలిటీషియన్కి ఉండాల్సిన లక్షణం. సెక్యూరిటీ కానీ ఇవన్నీ అలర్ట్. ఎందుకంటే మన డెమోక్రసీలో ఆ కుర్చీకున్న పవర్, ఆకున్న ఆత్రం అట్లాంటిది.
సో మరి అంటే ఇప్పుడు ఇదంతా కూడా ఏదో రాజకీయ కుట్రే అన్నట్టుగా చెప్తున్నారు మీరు. మరి ఎవరు చేసుంటారు?
అంటే మాకు అనిపిస్తుంది కాబట్టి, ఒక సస్పెక్షన్ ఉంది కాబట్టి, అంటే not it is an inference. Inference ఏంటంటే we can extract the based on the facts. Okay, facts నుంచి అనాలిసిస్ మాత్రమే, బట్ not a conclusion.
పోనీ ఎవరు చేశారనేది ఏమన్నా?
పొలిటికల్ ఆస్పిరెంట్సే ఉంటారు. ఎందుకంటే మగదిక్కు లేని ఫ్యామిలీ. కాంగ్రెస్ ఏం చెప్తుంది ఇప్పుడు, lasya Nanditha వాళ్ళ ఫ్యామిలీకి టికెట్ ఇస్తేనే కాంగ్రెస్ will be unanimous, అదేంటి పోటీ చేయదు. Otherwise if you put any X person they will put a Y person. Okay, ఇక్కడ ఏంటి, ఇక్కడ నెక్స్ట్ lasya Nanditha ఇప్పుడు సాయన్ యొక్క లీగల్ హెయిర్ ఇన్ పొలిటికల్లో లాస్య, బట్ లాస్య తర్వాత they don't know, people doesn't know the mother, sister Nivedita.
అవును, Nivedita గారు ఉన్నారు కదండి.
ఇప్పుడు నివేదిత నేము మొన్న మొన్న వచ్చింది, ఆఫ్టర్ ఫోర్ డేస్ ఆమె చనిపోయినాక వచ్చింది.
అవును.
After before Nivedita doesn't contested from even corporator. లాస్యాని ఇంతకుముందు కవాడి కూడా corporator, then she became MLA.
Okay,
నివేదితకు అసలు పాస్ట్ గా లేనప్పుడు how can the political party will trust? ఒకవేళ సపోజ్ కాంగ్రెస్ అన్న మాట ఇచ్చిన సరే లాస్ట్ మూమెంట్లో కంటెస్టెడ్కి వెళ్తే నివేదిత 100% ఓడిపోయే సిచ్యువేషన్ ఉంటాయి కదా.
అయితే మీరు lasya గారు మీకు బాగా క్లోజ్ అని ఇందాక మీరు చెప్పారు. అయితే ఏ రోజైనా సరే ఈ ఇష్యూ గురించి, అంటే లిఫ్ట్లో జరిగిన దాని గురించి అయి ఉండొచ్చు, యాక్సిడెంట్ గురించి అయి ఉండొచ్చు, దీని గురించి ఏ రోజైనా మీకు చెప్పడం కానివ్వండి, ఇలాంటివి ఏమైనా జరిగాయా?
లాస్ట్ వన్ మంత్లో అయితే ఎలాంటి కాంటాక్ట్ లేవండి. ఇవన్నీ లాస్ట్ వన్ మంత్లో జరిగాయి. ఇంతకుముందు చెప్తాం, మామూలుగా డిస్కస్ చేసుకుంటున్నాం. ఏదైనా ఆమె ఈదర్ కార్పొరేటర్ ఉన్నప్పటికీ కానీ there are some threats అనేటివి ఉన్నాయి. దాని తర్వాత ఎవరికైనా ఉంటాయి కదా కామన్, నాన్నగారికి ఉండే థ్రెట్ అని షేర్ చేసుకుంటుంది మామూలు.
ఒకవేళ మీరు అన్నట్టుగా నిజంగానే ఆవిడ కుర్చీ కోసమో లేకపోతే దేనికోసమో ఇది రాజకీయ కుట్ర అని ఇందాక మీరు అన్నట్టుగా ఒకవేళ ఎలక్షన్స్ ముందే ఏదైనా చేసి ఉండేవాళ్ళుగా. ఒకవేళ చేసే
ఎస్, నేను అదే అంటున్నా. ఇప్పుడు ఎలక్షన్స్ ముందు అంటే ఇప్పుడు అనుకున్నోనికి కరెక్ట్గా ఈ పొలిటికల్ ఈక్వేషన్ సెట్ కాలే. ఇంకోటి ఆ కంటోన్మెంట్ జోన్ అనేది ల్యాండ్ వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నది అక్కడ. భూద అనేది కొంచెమే ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్ కొంచెం, మిగతా అంతా మిలిటరీ ఆక్యుపైడ్ ల్యాండ్. ఉన్న ప్రైవేట్ ల్యాండ్లోనే హాట్ కేక్ ల్యాండ్స్, దాని మీద పాలిటిక్స్ ఎక్కువ జరుగుతాయి. ఇప్పుడు కరెక్ట్ టైంకి ఎందుకు చేశారంటే, ఒకవేళ if not accident, మనం అనాలిసిస్ ఎట్లా పెట్టుకోవచ్చు, జస్ట్ 2-3 మంత్స్ అయింది ఇన్సిడెంట్ అయ్యి, అంటే ఎలక్షన్స్ అయ్యి, ఇంకా నెక్స్ట్ 4 ఇయర్ 9 మంత్స్ మిగిలింది.
అవును.
ఆ 4 ఇయర్ 9 మంత్స్లో now Election Commission of India will issue notification to declare the cantonment area యునానిమస్గా కానీ కంటెస్టెడ్గా కానీ.
okay.
ఒక 6 మంత్స్లో Telangana Assembly going to see a new political leader, okay, from the cantonment zone.
okay. okay.
అంటే ఇంకా ఒకవేళ ఇప్పుడు ఎలక్ట్ అయితే వాడు వచ్చేటోడు 4.5 ఇయర్స్ పాలించవచ్చు మేబీ రీజన్స్.
అయితే ఇప్పుడు మామూలుగా ఈ ఇన్సిడెంట్ తర్వాత ఎవరైతే ఎమ్మెల్యే వస్తారో ఇందులోకి వాళ్ళే ఇన్సిడెంట్ని చేశారని చెప్పొచ్చా?
అట్లెట్లా ఇప్పుడు వాళ్ళే అని అంటే ఇప్పుడు అదే ఏమంటున్నాడు, వాళ్ళే అని చెప్పనీకి రాదు. మేబీ ఇప్పుడు ఒక if not accident it can be.
అంటే మామూలుగా ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్ చూసుకుంటే lasya Nanditha గారిని మనం కోల్పోయాం.
Yes,
కానీ ఎవరైతే డ్రైవర్ కమ్ పిఏ ఉన్నారో అతనికి గాయాలు అయ్యాయి.
బతికారు.
కానీ అతని మీద కూడా కేసు పెట్టడం జరిగింది. అతని వల్లే ఇదంతా.
304 ఐపీసీ 304 పెట్టారండి, ర్యాష్ డ్రైవింగ్ విత్ నెగ్లిజెన్స్ ఎంత అని. 100% ఆయన జడ్జి గారి ముందు కూడా ఎవిడెన్స్ అప్పుడు క్రాస్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు ఈయన మొత్తం వస్తాడు, చెప్తాడు. సో ఈ ఫ్రూట్స్ ఎన్ని అవుట్కమ్స్ అనేది ఒక 6 మంత్స్ 1 ఇయర్ వెయిట్ చేస్తే త్రూ కంప్లీట్ ఇన్వెస్టిగేషన్, ఇప్పుడు ఆఫ్టర్ చార్జ్ షీట్ 161 స్టేట్మెంట్స్ ఇవన్నీ చూస్తే మనం ఇంకా అసలు దొంగలైనా ఒకవేళ నిజంగా యాక్సిడెంట్ కాకపోతే దొంగలు వస్తారు బయటికి, ఆ దొంగలైనా బయటపడతారు.
ఒకవేళ నిజంగానే ఇది స్పీడ్ ఓవర్ స్పీడ్ ఎక్కువ అవ్వడం వల్ల కనుక జరిగిన యాక్సిడెంట్ అయ్యి ఉంటే ఈ డ్రైవర్ కమ్ ఎవరైతే ఉన్నారో పిఏ అతనికి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంది అంటారు?
ఇప్పుడు 100% అవతల అయితే పక్కన వ్యక్తి చనిపోయాడు కాబట్టి జైలు శిక్ష అయితే పడుతుంది. నెంబర్ ఆఫ్ ఇయర్స్ అనేది డిపెండ్స్ అపాన్ జడ్జి గారి డిస్క్రిషన్ మీద ఉంటుంది.
ఏదైనప్పటికీ కూడా ఒక మంచి ఎమ్మెల్యేని అయితే కోల్పోయామని చెప్పొచ్చు.
100% అండి.
ఎలాగైనా ఆవిడకి న్యాయం.
మంచి ఎమ్మెల్యే కన్నా upcoming young generation politician. Okay, ఇప్పుడు మేము కూడా ఎందుకు ముందుకు వచ్చామంటే ఆమెకి ఇంత తిట్టినప్పుడు మేము కూడా upcoming contested MLAs, okay, young generation చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వచ్చిన 5,000 అప్లికేషన్స్లో ఎమ్మెల్యే 2023లో దాదాపు 3,500 మంది యంగ్ పొలిటీషియన్సే ఉన్నారు. పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని కానీ, మెదక్ ఎమ్మెల్యే రోహిత్ కానీ, ఇంకా one of the Narayanpet young below 35 years చాలా మంది ఉన్నారు. అప్లికేషన్స్ చాలా వచ్చాయి, ఎలక్ట్ అయింది తక్కువ అయినా సరే అప్లికేషన్స్ అనేవి చాలా వచ్చాయి యాక్చువల్లీ.
మీరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చెప్పారండి?
వాళ్ళు ఏంటంటే వాళ్ళు ప్రజెంట్ డిప్రెషన్లో ఉన్నారు, ఇంకా డీటెయిల్గా డిస్కస్ చేయలే. ఒకసారి వెళ్ళి డిస్కస్ చేసి will get back to.